రైతన్నలకు రెండు లక్షల రుణమాఫీ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఈ అర్హతలు కలిగిన వారికి మాత్రమే ఈ రెండు లక్షల రుణమాఫీ వర్తిస్తుందని కీలక ప్రకటనలు అయితే చేయడం జరిగింది. దీనిపైన మరింత పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళి పూర్తి సమాచారం తెలుసుకుందాం. తెలంగాణలోని రెండు లక్షల పంట రుణమాఫీపై త్వరలోనే కార్యాచరణ ఉంటుందని, ఎన్నికల వేళ రైతన్నలకు ప్రజలకు ఇచ్చిన హామీలకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని, రెండు లక్షల రుణమాఫీని త్వరలో ఖచ్చితంగా చేస్తామని అసెంబ్లీలో ప్రకటించడం అయితే జరిగింది. అదేవిధంగా గతంలో అర్హత ఉండి రుణమాఫీ జరగని రైతన్నలకు కూడా ఈ విడతలో ఖచ్చితంగా అర్హత ఉండేలాగా చేస్తామని, ప్రతి రైతుకు ఈ రుణమాఫీ ప్రక్రియ వర్తిస్తుందని వెల్లడించడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రతి పంటకు మద్దతు ధర ఇస్తామని, వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల కరెంటును కూడా ఇచ్చేందుకు మా ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని ఈ సమావేశం ద్వారా తెలపడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది రుణమాఫీ పైన రైతన్నలకు వచ్చిన అప్డేట్. రుణమాఫీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా రైతులకు సంబంధించిన ఇలాంటి వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్.